Politikos ప్రేక్షకులు నమస్కారం. ప్రస్తుతం మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని Shamirpet ప్రాంతంలో ఉన్నటువంటి కట్టమైసమ్మ Shamirpet చెరువు దగ్గర ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ చేపల విడుదల కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. అది ఏ విధంగా జరుగుతుందో ఒకసారి వీక్షిద్దాం.
తెలంగాణ రాష్ట్రానికి ఎక్కడ సముద్రం ఉండదు టచ్. కేవలం చెరువుల మీద, ప్రాజెక్టుల మీద ఆధారపడేటువంటి ఇన్లాండ్ ఫిషరీస్ మాత్రమే ఇక్కడ డెవలప్ అయ్యే ఆస్కారం ఉంటుంది. అదృష్టం కొద్దీ ఇక్కడున్నంత జల సంపద ప్రాజెక్టుల రూపంలో కావచ్చు, వాగుల రూపంలో కావచ్చు, చెరువుల రూపంలో కావచ్చు, పెద్ద ఎత్తున మనకి ఇక్కడ జల సంపద ఉంది. జల సంపదకు తగ్గట్టుగా ఇలా మత్స్యకారులు కూడా ఉన్నారు. ఇక్కడ దాదాపు 40 లక్షల జనాభా ఉంది, మత్స్యకారుల జనాభా తెలంగాణ రాష్ట్రంలో. వాళ్ళందరూ కూడా ఇప్పటికీ చేపలు పెంచుకొని బతుకుతారు. ముదిరాజు రూపంలో కావచ్చు, తెనుగుల రూపంలో కావచ్చు, బంటల రూపంలో కావచ్చు, గంగపుత్రుల రూపంలో కావచ్చు, బెత్తల రూపంలో కావచ్చు, గూండ్ల రూపంలో కావచ్చు, పేర్లు ఏమైనప్పటికీ కూడా ఈ లక్షల మంది మత్స్యకారులు గ్రామాలనే ఉండి చెరువులను నమ్ముకొని జీవిస్తూ ఉన్నారు. ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత మత్స్యకారులకి కొన్ని వాళ్ళకు సైకిల్ మోటార్ల పంపిణీ, మార్కెటింగ్ కోసం ఆటోల పంపిణీ, ఐస్ ఫ్యాక్టరీల నిర్మాణం, ట్రాన్స్పోర్ట్ కోసం సపోర్టు, చెర్లల్లో వేసే చేప పిల్లలు కూడా సబ్సిడీ మనకు ఫ్రీగా పంపిణీ చేయడం, ఇవన్నీ కూడా మొదలుపెట్టారు. అంటే మంచి స్కీమ్స్ ఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు వచ్చినప్పుడు కూడా దాన్ని కొనసాగించడం అనేటువంటిది అన్ని ప్రభుత్వాల కర్తవ్యం. కాబట్టి ఇవాళ కూడా చేప పిల్లల ఉచిత పంపిణీ కార్యక్రమం కొనసాగుతా ఉంది. ఆ బాధాకరమైన అంశం ఏంటంటే, నేను మల్కాగిరిలో ఇలా పార్లమెంట్ సభ్యుని. Hyderabad is nothing but a city of lakes. అంత పెద్ద హైదరాబాద్లో డ్రైనేజీ వ్యవస్థ అంతా కూడా చెరువులకు లింక్ అయిపోయి మొత్తం చెరువులన్నీ కూడా డ్రైనేజీ కూపాలుగా మారిపోయి చేపలు అన్నీ కూడా చచ్చిపోయినాయి. మత్స్యకారుల ఉపాధి దూరం అయిపోయింది. కాబట్టి మూసీ నది అటుపక్క ఇటుపక్క ఉండేటువంటి చెరువులకు ఈ మూసీ నీళ్ళు టచ్ అయిపోయి ఏదులాబాద్ లాంటి చెరువులలో పెద్ద ఎత్తున చేపలు చచ్చిపోతూ ఉన్నాయి. దాని మీద ఎక్కడ దృష్టి పెడతలేరు. అసలు మూసీ నది ఈ పొల్యూటెడ్ వాటర్ చెర్లలకు ఎక్కడైతే వస్తూ ఉందో దాన్ని పొల్యూషన్ లేకుండా చెర్లలకు నీళ్లు పంపించే విధానం కానీ, ఈ పూర్తి స్థాయిలో ఈ చెరువులన్నీ కూడా పొల్యూట్ అవుతుంది కదా, దానికి ఈ డ్రైనేజీ వాటర్ రాకుండా మంచినీళ్ళ చెరువులుగా కాపాడి ఉపాధి కాపాడే ప్రయత్నం కానీ తప్పకుండా చేయాల్సి ఉన్నది. ఇలా మేడ్చల్ జిల్లాలో 87 సొసైటీలు ఉన్నాయి. దాదాపు 67 సొసైటీలు ప్రాథమిక సొసైటీలుగా, 15 సొసైటీలు మహిళా సొసైటీలుగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ Shamirpet చెరువు చాలా పెద్ద చెరువు. ఇది చూసిన అందమైనటువంటి చాలా గొప్ప చెరువు కాబట్టి ఇక్కడ 7 లక్షల పైచిలకు చేప పిల్లలు వేస్తూ ఉన్నారు. ఈ మొత్తం ఈ పార్లమెంట్ పరిధిలో ఏ సమస్యలు ఉన్నప్పటికీ కూడా, మత్స్యకారులకి ఏ సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటి పరిష్కారం కోసం మా వంతుగా ప్రయత్నం చేస్తామని చెప్పి మాట ఇచ్చినాం. ఈరోజు అన్నిటికంటే కూడా చీపెస్ట్ ప్రోటీన్ ఎగ్ తర్వాత చేపలు మాత్రమే. ఇంకా ఏ మీట్ అయినా, గొర్రె మాంసమైనా, మేక మాంసమైనా, లేకపోతే ఇతర పోర్క్ అయినా, నీకు ఇదైనా అసలు ఏమాత్రం శరీరానికి హామ్ చేయకుండా ఉండేటువంటి ఏకైక ప్రోటీన్ ఇలా చేపలు మాత్రమే, సస్తాలు ఉండే చేపలు. కాబట్టి పేదవాళ్లకు అందుబాటులో ఉండే, పేదవాళ్లకు ఆహారాన్ని అందించేటువంటి వ్యవస్థ కాబట్టి డెఫినెట్గా రాబోయే కాలంలో దీనికి మరింత ప్రోత్సహించి దీన్ని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మా మీద ఉంది.
ఈరోజు మేడ్చల్ జిల్లాలో మన Shamirpet చెరువులో ఉచిత చేప పిల్లల కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి కార్యక్రమానికి మన పార్లమెంట్ సభ్యులు మరి Eatala Rajender గారు మరి రావడం జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము మంత్రులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మన అక్కడ ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్మన్లు కానీ ఎవ్వరు కూడా మరి జూబ్లీహిల్స్ ఎన్నిక మీద ఉన్నటువంటి శ్రద్ధ మంత్రులకు కానీ చైర్మన్లకు కానీ మరి ఈరోజు మా మత్స్యకారులపై మరి అందరం కూడా మరి నిరాశ చెందినామని చెప్పేసి కూడా నేను మరి తెలియజేస్తున్నా. మరి ఇప్పటికైనా కూడా మాకు మేడ్చల్ జిల్లాలో మరి పొల్యూటెడ్ ట్యాంక్స్ అన్ని డ్రై ట్యాంక్స్ అయినాయి. డ్రైనేజ్ వ్యవస్థ కలవకుండా కూడా మేము ఇప్పుడు ఎంపీ గారికి కూడా మేము తెలియజేయడం జరిగింది. మా దగ్గర ఉన్నదే సీడు 35 ల్యాక్స్. అందులో మరి ఇప్పుడు ఈ సంవత్సరం 100% సబ్సిడీ ఇవ్వడం జరిగింది సీడు. మరి ఆ చెరువులలో కూడా మాకు డ్రైనేజ్ వ్యవస్థ కలవకుండా మేము Eatala Rajender గారి దృష్టికి కూడా మేము ఇప్పుడు తీసుకెళ్ళాము. మేము ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తాము. లేదంటే కూడా మేము పెద్ద ఎత్తున దీని మీద మేము ఆధారపడి జీవించే వాళ్ళం కాబట్టి రేపు పెద్ద ఎత్తున కూడా మేము ఆ పొల్యూటెడ్ డ్రైనేజ్ వ్యవస్థ కలపకుండా ప్రభుత్వం చర్య తీసుకోకపోతే మేము జిల్లా వ్యాప్తంగా కూడా పిలుపునిచ్చి మేము ధర్నా కార్యక్రమం కూడా కలెక్టర్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం కూడా చేపడతామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ, మరి ఈరోజు మరి పార్లమెంట్ సభ్యులు వచ్చినందుకు మేము కూడా అందరం కూడా మత్స్యకారులం సంతోషిస్తున్నాము. మరి కాంగ్రెస్ నాయకులకు బుద్ధి రావాలి. మరి జూబ్లీహిల్స్ ఎన్నికపోయినటువంటి శ్రద్ధ మన మత్స్యకారులపై ఉండాలని చెప్పేసి కూడా మరి మీ మీడియా మిత్రులకు కూడా తెలియజేస్తున్నా. మరి మీరు కూడా ఇక్కడ మాకు అందరు కూడా సహకరించినందుకు సోదరులకు, మీడియా మిత్రులకు ప్రత్యేకంగా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు సుకీర్తి. నేను జిల్లా మత్స్యశాఖ అధికారి అండి, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా.
గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా లాంచింగ్ ప్రోగ్రాము Shamirpet పెద్ద చెరువు నందు నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హానరబుల్ ఎంపీ గారు రావడం జరిగింది. సో ఈరోజు ఈ చెరువుకి గాను 7,20,000 చేప పిల్లలు వేయాల్సి ఉంది. ప్రోగ్రామ్ ఉంది కాబట్టి ఈరోజు ఒక 2,50,000 వరకు స్టాక్ చేస్తున్నాము. బ్యాలెన్స్ కూడా మేము 1 to 3 డేస్లో కూడా మా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో, సొసైటీ అధ్యక్షుల ఆధ్వర్యంలో, డైరెక్టర్స్ ఆధ్వర్యంలో స్టాక్ చేస్తామండి.
మేడం, ఈరోజు ఇక్కడ ఒకటే ప్రాంతంలోనే మిగతా ప్రాంతాల్లో కూడా?
ఈరోజు లాంచింగ్ కాబట్టి ఒక్క చెరువే పెట్టుకున్నాం.
ఓకే.
అండ్ యాక్షన్ ప్లాన్ ప్రకారము స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేల గారి టైం తీసుకొని ఆయా కాన్స్టిట్యున్సీస్లో కూడా ప్రోగ్రామ్ చేస్తాం. Thank you అండి. Thank you.
Shamirpet పెద్ద చెరువులో మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. చాలా కన్నుల పండుగగా ఈరోజు చేపల విడుదల కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా Eatala Rajender గారు రావడం జరిగింది. వారి ఆధ్వర్యంలో, ఎంపీ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క చేపల విడుదల కార్యక్రమాన్ని నిర్వహించారు. అదేవిధంగా మత్స్యకార సహకార సంఘం సభ్యులు, అదేవిధంగా ఇతర అన్ని సంఘాల నాయకులు, అదేవిధంగా జిల్లా అధికారులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ వెంకటేష్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.